హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మనం నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక 3 బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూడబోతున్నామండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అండ్ మనకి ఈ నార్త్ వైపుగా ఉన్నటువంటి ఓన్లీ మన కోసమే సపరేట్గా ఉన్నటువంటి సందులోంచి అయితే మనం వచ్చామండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ సింహద్వారం అనమాట. ఇది మనకి ఎంట్రన్స్లో ఉన్నటువంటి హాలు అండ్ వుడ్ వర్క్ అది చూసుకోవచ్చు. పైన సీలింగ్ అది డిజైనింగ్ అంతా చూసుకోవచ్చు. చాలా చక్కగా నీట్గా అయితే డిజైనింగ్ ఉందన్నమాట ఈ యొక్క ఫ్లాట్కి. ఇది వచ్చేసి మనకి 3 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఎస్ఎఫ్టీ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి.
ఇది వచ్చేసి మనకి అపార్ట్మెంట్ అండి. అండ్ మనం స్టార్టింగ్ ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూడబోతున్నాము. అండ్ మనకి ప్రతి ఒక్కదానికి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ మనకి ఇందులో ఉన్న వుడ్ వర్క్ అయితే చూసుకోవచ్చు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఎదురుగా మనకి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి ఈ యొక్క ఫ్లాట్ కి. అండ్ ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉంటుంది. ఫ్లోర్ వచ్చేసి మనకి మూడవ ఫ్లోర్ లో ఉంటుందండి. ఇక ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక మనకి టోటల్ ఎస్ఎఫ్టీ 1700 ఎస్ఎఫ్టీ ఉంటుంది. అండ్ ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి 1350 ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఇస్తున్నారండి. రిమైనింగ్ అంతా మనకి కార్ పార్కింగ్, కామన్ ఏరియా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇంకా అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి 61 గజాలు ఇస్తున్నారు undivided share. Car parking facility ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది, 30 ఫీట్ రోడ్ అవైలబుల్ ఉంది. ఫ్లోర్ వచ్చేసి మూడో ఫ్లోర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి రీసేల్ ఫ్లాట్ అండి. అండ్ ఇది మనకి ఇక్కడ చూసుకోవచ్చు, సపరేట్ గా పూజా మందిరం కూడా ఇచ్చున్నారు ఈ యొక్క ఫ్లాట్ కి. ఇంకా ఫ్లాట్ యొక్క కాస్ట్ చూసుకుంటే కనుక మనకి 75 లక్షలు అయితే చెప్తున్నారండి. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ కరెన్సీ నగర్ ఆనుకొని శ్రీ రామచంద్ర నగర్ ఏదైతే ఉందో ఆ యొక్క ఏరియాలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అయితే ఉందండి. ఈ యొక్క ఫ్లాట్ మనకి మహానాడు రోడ్డుకి చాలా దగ్గరగానే ఉంటుందండి. సో ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ నచ్చితే కనుక నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో కూడా ఎవరికైనా ఈ యొక్క ఫ్లాట్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఈ యొక్క లొకేషన్లో, విజయవాడ లొకేషన్ శ్రీ రామచంద్ర నగర్లో కరెన్సీ నగర్ ఆనుకొని మహానాడు రోడ్డుకి దగ్గరగా. సో ఈ రిక్వైర్మెంట్తో ఎవరికైనా మీ సర్కిల్లో రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అండ్ అలాగే విజయవాడలో ఉన్నటువంటి అన్ని రకాల రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. సో మేము ప్రతిరోజు పోస్ట్ చేసే వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడాలనుకుంటే కనుక, నోటిఫికేషన్ రావాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీకు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అనమాట. మీరు వెంటనే అవి చూడడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you for watching. Tata, bye bye, see you, have a good day.